ఈ నెల ముప్పై తారీఖు నాడు ఉపాధి హామీ కూలీల సమస్యలు పరిష్కరించాలని, ఫీల్డ్ అసిస్టెంట్ల సమస్యలు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే బీబీనగర్ ఉపాధి కేంద్రానికి రావడం జరిగింది. ప్రధానంగా కూలీల తరపున ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే రోజు కూలీ కొలతలతో సంబంధం లేకుండా ఆరు వందల రూపాయలు ఇవ్వాలనేది మేము ప్రధానంగా కోరుతా ఉన్నాం. రెండోది, పనిచేసే కాడ నీళ్లు, తర్వాత నీడ కోసం టెంటు ఇవ్వాలి అనేది, భార్యాభర్తలకు పనిముట్లు గొడ్డలు కానీ, పార కానీ, తట్ట కానీ ప్రభుత్వం వెంటనే అందజేయాలనేది కోరుతా ఉన్నాం. అదేవిధంగా వంద రోజుల పనిని యాభై రోజులకే కుదించాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఆరు కోట్ల పని దినాలుంటే మూడు కోట్ల పని దినాలే ప్రభుత్వం పెట్టిన పరిస్థితి ఉంది. అందుకనే ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని ఇవాళ ఎత్తివేయాలని కుట్ర చేస్తూ ఉంది. ఈ కుట్రలను వెంటనే విరమించుకోవాలి. ఉపాధి హామీ వంద రోజులు కాదు, రెండు వందల రోజుల పని దినాలు ఇవ్వాలనేది మేము ప్రధానంగా కోరుతా ఉన్నాం. ఆరు వందల కూలి ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ప్రమాదం జరిగితే యాభై వేలు ఇస్తూ ఉన్నారు, పది లక్షలు ఇవ్వాలని ప్రధానంగా కోరుతా ఉన్నాం. నాలుగు కిలోమీటర్ల దూరం పనికి పోతే ఆటో ఛార్జీలు కూడా కూలీలకు ఇవ్వాలనేది ప్రధానంగా కోరుతున్న పరిస్థితి ఉంది. ఈ సమస్యల పరిష్కారం కోసం పెండింగ్ ఏదైతే కూలీ పని దినాలు ఉన్నాయో ఆ డబ్బులు విడుదల చేయాలని, వీటన్నింటి కోసం ఇవాళ మేము కలెక్టర్ ఆఫీస్ కాడ రేపు శుక్రవారం, వచ్చే శుక్రవారం నాడు కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా ఉంది. ఈ ధర్నాలో ఇక్కడ ఉన్న ఉపాధి కూలీలంతా పాల్గొనాలని కోరుతా ఉన్నాం. ఫీల్డ్ అసిస్టెంట్లకు సంబంధించి కూడా జీతాలు నెల నెల వచ్చే పరిస్థితి లేదు. మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఇస్తూ ఉన్నారు. ఫీల్డ్ అసిస్టెంట్లకు అనేక సమస్యలు ఉన్నాయి. వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి, వాళ్ళను పర్మనెంట్ ఉద్యోగులుగా గుర్తించాలనేది కూడా ఫీల్డ్ అసిస్టెంట్ల తరపున కోరుతా ఉన్నాం. ఇట్లా ఉపాధి హామీలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం కలెక్టర్ ఆఫీస్ కాడ ముప్పై నాడు జరిగే ధర్నాలో జాతీయ గ్రామీణ ఉపాధి కూలీలు, పేదలంతా కూడా పాల్గొనాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.